కేసీఆర్ పరిస్థితి బజ్జీల బండి మీద కూర్చున్న కాడికి తయారైంది. అధికారంలో ఉన్నప్పుడేమో కింద మీద అనకుండా అహంకారంతో వాడెవడు వీడెవడు అని మాట్లాడిన కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత రోడ్ల మీదకి వచ్చాడు. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు కాబట్టి గత్యంతరం లేదు. ఆ కుంటుకుంటా కుంటుకుంటా అయినా ఒక కర్ర పట్టుకొని ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నాడు. మొన్న ఏదో ఊళ్ళో పోయిండు, పోత పోత రోడ్డు మీద ఆగి ఓ బజ్జీల బండి దగ్గర కూర్చున్నాడు. ముందలో ఇంత ప్లేట్ల నాలుగు బజ్జీలు పెట్టుకొని రైతుతోటి మాట్లాడుతున్నాడు. కరెంటు బాగుందా, నీళ్ళు వస్తున్నాయా, కరువు వచ్చిందా అని ఆయన ఆయన చెప్తుంటాడు అనమాట. నువ్వుంటే కరువు రాకు స్వామి, Congress వాళ్ళు వచ్చిండ్రు కరువు వచ్చిందని. వీటితోటి ఆయన వినసొంపుగా అనిపించి సంతోషపడుతున్నాడు. ఎందుకు ఈ దిక్కుమాలిన స్థితి? అధికారంలో ఉన్నప్పుడే గట్ల రోడ్ల మీద ఆగి ఉండి కనీసం రోడ్ల మీద ఆగకుండా ఇంటికి వచ్చిన కలిస్తే ఈ దుస్థితి ఉండేది కాదు కదా. వాళ్ళనేమో అంత బాజా భజంత్రీలు ఉండే, మంది మాగదులు ఉండ్రి. ఓ సార్ నీ అంత తోపు మొనగాలు లేడు, మనకు తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో పోటీ చేసినా గెలుస్తాం, మహారాష్ట్ర బొంబాయిలో పోటీ చేసినా గెలుస్తాం, ఢిల్లీలో పోటీ చేసినా గెలుస్తాం, నువ్వు జాతికి జాతిపితవు సార్, నువ్వు జాతికి నేతవు అని అంటే నిజంగానే అనుకొని భ్రమపడితే ఎగిరెగిరి పడే బొక్క బొర్రల పడే. ఇవాళ మొత్తం అయిపోయిన తర్వాత చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు పోయి బజ్జీల బండి కాడ కూర్చుంటే ఏం లాభం? ఇది కేసీఆర్ పరిస్థితి. అయినా వీళ్ళ మీద ఏమైనా సానుభూతి ఉందంటే జనంలో వీళ్ళ మీద సానుభూతి లేదు. ఇవాళ ఈయనొచ్చి నీకు కరువు ఉందా, నీ కరెంటు ఉందా అంటే ఇప్పుడు అడుగుతున్నావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అడిగినావా? పెట్టగలిగే స్థితిలో ఉన్నప్పుడు అడిగి ఉంటే జనం వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. నువ్వు చేయగలిగే స్థితిలో ఉన్నప్పుడేమో జనాన్ని పట్టించుకోలేదు. నువ్వు కూలబడ్డాకనేమో నీ అవసరానికి వచ్చి రారి నేను చేస్తానని అడుగుతున్నంటే నీ దగ్గర ఏముంది అలువు ఇవ్వడానికి, చేయడానికి? ఇది కేసీఆర్ పరిస్థితి. కేసీఆర్ ఒకటేందంటే సంతోషం ఏంటంటే కేసీఆర్లో ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు హెలికాప్టర్లో తిరిగాడు, కింద నేల మీద నడవలే. ఇవాళ నేల మీద కూర్చుంటుండు, నేల మీద నడుస్తుండు. ఇది ప్రజలు కేసీఆర్కి ఇచ్చినటువంటి గుణపాఠం. గాలి మోటార్ల తిరిగేటోని గాలి గాలి చేసి నేల మీద బజ్జీల బండి దగ్గర కూర్చోబెట్టిర్రు. ఇది రాజకీయం అంటే. నేనే తెలివి కల్లోననుకున్న కేసీఆర్ ప్రజలు ఓట్ల ద్వారా శిక్షిస్తే నేల మీద కూర్చున్నాడు. ఇది తెలంగాణ చరిత్రకే కాదు, దేశంలో ప్రతి నాయకునికి ఒక గుణపాఠం. ఇది దీని నుంచి నేర్చుకోవాలి మనం. అల్పపడితే ఎన్నడైనా అంతంగాక తప్పదనేది నేర్చుకోవాల్సిన విషయం.